పెద్ద సమరయోధుడు ఫస్ట్ ఫ్రీడమ్ ఫ్రీడమ్ కాదు బ్రిటిష్ వాళ్ళతో ఫస్ట్ కొట్లాడింది ఆయన ఏమంటే ఆయనే ఆయన తిరుగుబాటు చేసింది ఆయనే ఆయన మీద ఒక సినిమా కూడా చిరంజీవి గారు తీసినట్టుంది సైరా నరసింహారెడ్డి అనే సినిమా నేను రెడ్డిగా మాట్లాడటం లేదు బైక్ చేసి నేను రెడ్డిగా మాట్లాడటం లేదు యాజ్ ఎ పేట్రాట్ ఈజ్ ఎ బిగ్ పేట్రాట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ బ్రిటిషర్లతో కొట్లాడిన ఫస్ట్ వ్యక్తి ఒకవేళ భగత్ సింగ్ వాళ్ళంతా అక్కడెక్కడ డయర్స్ కాల్చిన గెలిచిన ఫేమస్ అయిపోయింది కానీ అంతకన్నా ఫేమస్ పెట్టినా ఎవరెవరు ఈ పెట్టారు కదా ఇదే కలెక్టర్ అమ్మా నమస్కారం మా ఊర్లో మున్సిపాలిటీ పర్మిషన్ ఉన్నాయి అనిధాలకు నేను పిటిషన్ పంపిస్తే నువ్వు ఏం చేసినావు కోర్టుకు పోల్సి వచ్చింది నేను ఎందుకమ్మా ఇట్లా చేస్తారు ఎందుకు ఓపెన్ చేయకూడదు నేను చెప్తున్నా రేపు సోమవారం లోపల ఓపెన్ కావాల్సిందే అదే లేకపోతే డే వచ్చి ఓపెన్ చేస్తాం ఖచ్చితంగా చెప్తున్నా రే ప్రజల్లారా ఎవరేదో పేరుండ ఆసుపత్రి ముద్ర ఉంది ఎవరా ఆయన ఫ్రీడమ్ ఫైటరా లేదా ఎంపీ అయినాడు అన్నాడు ఆయనకు ఒక విగ్రహం ఈ ఊరిలో ఉండే విగ్రహాలు ఏంటివే ఎవరో కొద్దివరనే ఉన్నారు పెద్ద మనుషులు కానీ అందరు పరిమాణంలో కొందరే దాంట్లో ఉండే వాళ్ళు అవి వాళ్ళు వీళ్ళు ఏదో ఉన్నారు ఏమారా ఏమి ఆయన ఉన్నాడు ఎవరు రాజీవ్ గాంధీ వాళ్ళు లేదో కొంచెం ఫేమస్ వేరే వాళ్ళ విగ్రహాలు మా ఊర్లో ఉన్నాయి విగ్రహాలు నమస్కారం పై నుంచి పర్మిషన్ రాలదా మా ఊర్లో అన్ని పర్మిషన్లు ఉన్నాయా కొట్లాడితే కదమ్మా నాతో కొట్లాడి ఓపెన్ చేయించుకుంటే వేరు ఏమే కా దానికి పర్మిషన్ ఉంది ఎందుకు చేయరు యో ఏమి చేస్తాను అదే ప్రజలంతా అంత పేరు ఉన్నాడు అసలుగా ఆయన ఎక్కడ ఉరి తీసి తెలుసా మీకు కర్నూలులో ఉండే బుర్జు బిందనే ఉరి తీసుకెళ్తుంటారు తెలుసా మీకు అసలు హిస్టరీ మా ఊరు కూడా పెడతానండమ్మా ఆయన ఎవరో మా ఎమ్మెల్యే ఓపెన్ చేసినాడు అయ్యా ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు ఈడ పోయమ్మా ఎంతమంది రెడ్డి ఉన్నారు బా ఉన్నారే ఏమి ప్రకాష్ ఉన్నాడు వెంకట్రావు ఉన్నాడు పెద్దిరెడ్డి ఉన్నాడు మా ధర్మారం ఆయన ఉన్నాడు రండి కనీసం రెడ్డి కన్నా ఒక గుర్తింపు ఇవ్వండి ఎవరు ఎవరో విగ్రహాలు పెడతారు చాలా బాధాకరం డ్రామా ఇదేంటి పర్మిషన్ లేదు ఏంటి పర్మిషన్ లేదు సోమవారం వచ్చి ఫీ పైర్ వేస్తాం గుడ్డే ఎందుకుంది ఓపెనింగ్ దానికి ఏం చేస్తారా ఎమ్మెల్యేలో దయచేసి మా ఊర్లో కూడా నిన్ననే మా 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 ఎమ్మెల్యే గారే ఫౌండేషన్ వేసినారు మరి దానికి పర్మిషన్ ఉందా దానికి పర్మిషన్ లేదు ఓ ఫోని వాళ్ళ ఆయన దానికి పర్మిషన్ ఉందా దానికి పర్మిషన్ ఉందా ఏమే వాల్మీకి దానికి పర్మిషన్ ఉందా ఇవన్నీ విగ్రహాలు పెట్టుకొని దీనికి ఎందుకు అంతే దీంట్లో పాలిటిక్స్ ఉండటం మీరు పాలిటిక్స్ వస్తే దయచేసి ఆయనకున్న పేరు మీరు చేతి దయచేసి ఎందుకు చేయకూడదు సోమవారం చూద్దాం ఏం చేస్తారో అరెస్ట్ అంతే కదా అంతే అరెస్ట్ చేస్తారు కదా మీ చేతి మీద అంత అరెస్ట్ అవుతాయి ఏమి తీసి ఇప్పుడేం చెప్తాను నాకు గుడ్డ తీసేయండి ఎవరి పేరు ఉండదు ఎవరి పేరు ఉండదు అది వేరే కదా ఏమే దా సోమవారం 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 లోపల దాన్ని గుడ్డ తీయండి ఎవరి పేరు అవసరం లేదు ఏం లేదు కనీసం మహాన్ భావని మగవాళ్ళు చూస్తారు జనాథులు చాలామందికి తెలియదు అసలు తెలియదు ఆ చిరంజీవి పుణ్యాన రోజు అందో ఎంతో ఆయన ఫేమ్ అయినాడు ఎందుకంటే ఆయన సినిమా తీసి ఆయన పేరుతో సినిమా తీసిన తర్వాత అశేన్ అనంతపూర్ పీపుల్ అసేం సిగ్గు దానికి రాజకీయమేనా దీని అంటే నాకు పూర్తి తెలియదు నిజంగా తెలియదు నేను అటు పోయినా ఈరోజు కాల్ని అడగండి ఏడీఎం ఆఫీస్ పోయినా తిరిగి టౌన్ పోలీసు ముందర ఉంది వెళ్ళాను అనేది రెప్రజెంటీ అప్పుడు అడిగే ఏంది ఇట్లా మూసినట్టు లేదు నేను నాకు ఎవరో చెప్పండి అన్న మననే ఓపెనింగ్ అండి మరి ఎవరు ఏం చేస్తారు ఎవరు వాళ్ళ పేరు వేసుకోండి ఇద్దరు పేర్లు వేసుకోండి ఏమన్నా లేదన్నట్టు అందరి పేర్లు వేసుకోండి ఒక పేరు వేసుకోండి కానీ దాన్ని ఓపెనింగ్ చేయండి దయచేసి వెంకట్రామ్ నాకు తెలియదు నువ్వు దాంట్లో నీకేమన్నా భాగం ఉందో లేదా కానీ యాజ్ ఎమ్మెల్యే రిక్వెస్టింగ్ యూ ప్లీజ్ సీ దట్ ఓపెన్ చేయండి త్వరగా ఏమద్దు పేరు లేకపోతే ఏం చదుపో అది కనీసం పచ్చని తీసేసండి ఐ హోప్ వెంకట్రావు విల్ డూ ఇట్ రైట్ అమ్మా థ్యాంక్ యూ అన్ని సామాజిక వర్గాల సభలు జరుపుకుంటున్నారు ఆత్మీయ సమావేశాలని రెడ్ల ఆత్మీయ సమావేశాన్ని జరపకుండా పోలీసులు ఆంక్షలు విధించారు వాళ్ళు పొద్దున రాత్రిపుళ్ళందరినీ పంపించాను నేనైతే ఒకటి చెప్తా ఐమ్ ఆల్సో రెడ్డి కానీ మా నాన్న నేర్పి కుల రాజకీయం లేదు నాకి బట్ యాజ్ ఎ ఫ్రీడమ్ ఫైటర్ యాజ్ ఎ బిగ్ మ్యాన్ ఐ రిక్వెస్ట్ రెడ్లో అవన్నీ సమాజాలు అవన్నీ మామూలే లోపల ఉండొచ్చి ఒక ఫీలింగ్ కానీ బయటికి రాజకీయ దానికి చాలా భయం మేము రెడ్డి సమాజిక చెప్పాలంటే భయం నేను అందరికీ హెల్ప్ చేస్తాను వస్తాడు సార్ అది ఇది అని ఏం మాకు అక్కడి నుంచి వస్తారు ఏదో మా ఇవి చెప్తా ఉంటారు కథలు చెప్తా ఉంటారు అంటే ఏమైనా వాళ్ళు వచ్చేవారు ఇంతకుముందు వాళ్ళకి ఇచ్చేవాళ్ళు సి ఆర్ నాట్ అగ్నైజ్డ్ ఎనీ కులం బట్ ఎందుకు దీన్ని ఇట్లా చేస్తారు అది ఒకటే నా బాధ సో నేను వెంకట్రామని అడుగుతాను ఒకవేళ నీకేమైనా తప్పైంది అనుకునేవాళ్ళు లేకపోతే నీకేమైనా ఇన్సిడెంట్ అనుకుంటాం చేసుకోవద్దు యు ఆర్ ఆల్సో ఫ్రమ్ ఏ రెడ్డి ఫ్యామిలీ ప్లీజ్ డూ ఇట్ ట్ రాస్కింగ్ ఐజ్ పాలిటీషియన్ నీరు నీకేదో కస్టమర్ వస్తే నాకు తెలియదు నీకు కస్టమర్స్ అని చెప్పి నేను సోమవారం వచ్చి ఓపెన్ తీసుకో నేనేం చేయను పేర్లు లేదు ఆ పచ్చదు ఉంది అది అయితే తీసుకుపోతాం రైట్ మా థ్యాంక్ యూ